Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmiని. ఈరోజు నేను గారెలు చేస్తున్నానండి. ఈ గారెలు అచ్చం మినపప్పు కాదండి, మినపప్పు, పెసరపప్పు, అలసందలు, ఇంకా కాసిని పచ్చిపప్పు ఇవన్నీ వేసి చేస్తున్నానండి. ఎక్కువ పోసిందైతే మినపప్పు, పెసరపప్పు అండి. పచ్చిపప్పును అలసందలు కొంచెం కొంచెం పోసాను. వాటిని ఒక నైటు పండుకోపోయేటప్పుడు ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయం మిక్సీ పట్టుకున్నాను. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి చక్కగా కలుపుకొని చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అసలుకి. చేతితో అట్లా అన్నీ వేస్తేనే వస్తున్నాయి మంచిగా. ఇంకా అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఇట్లా అన్నీ వేసుకున్నది ఇంకా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా ఈ పప్పులన్నీ పడితే మనకి అట్లా అన్నమాట. అయితే ఈ గారెలకి ఇంత పెద్ద లెంత్ వీడియో అవసరం లేదులే, కానీ నేను మొన్న ఒకరోజు సెల్లులో ఒక వీడియో చూశానండి. ఏంటంటే అది బస్సులో ఒక లేడీ సీట్లో తన ముందే తన చున్నీ తీసి వేసిందంట. అయితే ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళి కూర్చున్నారు ఆ సీట్లో. అంతవరకు బాగానే ఉంది, వాళ్ళైతే చక్కగా కూర్చున్నారు ఇద్దరు. ఇంకేమో వచ్చేటప్పటికి సీట్ అయితే లేదు, తను చున్నీ వేసిన సీటు. ఈవిడ ఇంకా నేను చున్నీ వేసాను లే లే అని ఆవిడ మీద గొడవ గొడవ వేసుకుంది. చాలా బూతులు అయితే తిట్టింది, మామూలుగా లేవు ఆ బూతులు, వినలేము కూడా. అసలు తను చదువుకున్న ఆవిడే, మరి అట్లా ఎందుకు తిట్టిందో పాపం. ఆ టైంలో ఆవేశం అలా వచ్చిందో ఏమో, సంస్కారము ఆ టైంలో ఇంగితం అనేది జ్ఞానం అనేది కూడా కోల్పోయే ఉంటుంది అనిపించింది నాకు. తన కోపం బాగా వచ్చి మామూలుగా తిట్టలేదు. సరే తను తిట్టిందండి. అయితే ఇక్కడ ఏంటంటే సమస్య, తను అంత తిడుతున్నా ఆమె భర్త తాపీగా అలాగే కూర్చున్నారు, అన్నీ తిడుతున్నా కానీ. వీళ్ళకైనా కాస్త ఇదనిపించలేదండి. తను అన్ని తిడుతుంటే సరే సరే తన భార్య కూర్చుందండి. ఈ మగ మనిషి ఆవిడ భర్త అయిన వాడు, సిస్టర్ పొరపాటైంది, నేను నిలబడతాలే సిస్టర్, మీరిద్దరు కూర్చోండి అని అనలేదండి. ఎందుకని అసలు అసలు గొడవకి కారణం ఏంది అసలు? తన సీటు మీద రిజర్వ్ అన్నట్టు. మేము కూడా పల్లెటూళ్ళల్లో నుంచి ఏదన్నా టౌన్కి వెళ్ళేటప్పుడు ఇట్లనే ఏం చేస్తారంటే, మగవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఉంటే మా వారైనా ఆమెతోనే ఎక్కేస్తారండి. అట్లా కర్చీఫ్లు బొర్చీఫ్లు వేసుకుంటారో వేసుకోరో నాకు తెలియదు, నాకైతే వేసుకోరేమోలే అని అనిపించిద్ది. ఎందుకంటే వాళ్ళు కాస్త నిలబడగలుగుతారు, ఏదన్నా వెనక్కి పోయి అయినా కూర్చోగలుగుతారు.
నేనుంటే మాత్రం కిటికీలో నుంచి కర్చీఫ్ వేస్తారండి, కర్చీఫ్ వేస్తారు, కామన్ అది. వేసినప్పుడు మనం ముందెక్కిన వాళ్ళు ఏం చేస్తారంటే అడుగుతారు, ఎవరన్నా ఉన్నారా అంటే చెప్తారు. ఆల్రెడీ అంతకంటే ముందు కూర్చున్న వాళ్ళు చెప్తారమ్మా కర్చీఫ్ వేశారు అని. అట్లా ఉండి కూర్చోము. ఇంకా ఇదేందండి అసలు కర్చీఫ్ ఏమో చున్నీ వేసుకున్నాక కూర్చున్నారు, ఆమె తిడుతుంది, ఆమె తిట్టడం తప్పే, ఆమె రైట్ అంటల్లా. కానీ ఈ మగ మనిషి ఆవిడ భర్త అయినాడు లేవాలి కదా, లేచి సిస్టర్ మీ ఇద్దరు కూర్చొని సిస్టర్ నేను నిలబడతాలే గొడవ ఎందుకు అని అనొచ్చు కదండి. అంత గొడవ అవుతున్నా ఆమె కూర్చుంది, ఆయన భార్య మీద కూర్చున్నప్పుడైనా అతను లేవాలి, లేవకుండా అంతే కూర్చున్నాడు. అతను కూడా ఆమె తిడుతుంటే అంతే కూర్చున్నాడు. కనీసం లేచి మీ ఇద్దరు కూర్చోండి అమ్మ నేను నిలబడతాలే, ఏమైంది మీరు ఒక్కళ్ళే కదా అన్న మాట అయితే అనలేదండి అక్కడ. నాకైతే చూస్తానే ఉన్నా నేను, ఏంది అసలు ఈ వీడియో ఏందా, నిజంగా జరిగిన సిచ్యువేషన్ ఏనాది? ఎవరైనా కానీ అమ్మ గొడవ ఎందుకు, ఇద్దరు కూర్చొని మీ ఇద్దరు ఆయన లేపలేదు ఎవరు, ఆయన లేవలేదు అసలు అతను. ఆమె ఏమో బూతులు తిడుతుంది, ఈమె కూడా నన్ను మమ్మల్ని కాదులే తిట్టేది అన్నట్టున్నారు ఆమె పక్కన ఉన్న ఆవిడ. అసలు ఏందో నేనైతే అంతవరకే లేండి పెట్టింది ఆ వీడియో ఎవరో కానీ, కొంచెమే ఆమె తిట్టడం వరకే పెట్టారు. లే లే నేను చున్నీ వేసా చున్నీ వేసా అని అరుస్తుంది, తను చదువుకున్న ఆవిడే. అసలు అయితే చాలా బాధ వేసిందండి అది చూశాక. ఉచిత బస్సు వల్ల అయితే కాదు ఇది, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇట్లా రద్దీగా ఎక్కుతానే ఉంటాం. అప్పుడైతే కొన్ని రోజుల క్రితం బస్సులు మరిన్ని ఉండేవి కాదు, ఎక్కువ మంది ఎక్కుతాము బస్సుని. కానీ ఎంత గొడవ అయితే నేను ఎప్పుడు చూడలేదు. బస్సుల్లో కూర్చునే కాడ కూడా అరుచుకుంటారు ఆడవాళ్ళు, మగవాళ్ళు అరుచుకునే వాళ్ళు ఉన్నారు చూసారులే కానీ. ఎందుకంటే ఎక్కువ నేను నర్సాపేట నుంచి మా అమ్మ వాళ్ళూరు నర్సాపేట పక్కన తెచ్చివరం అయితే ఇటు కారంపూడి పక్కన సన్నిగళ్ళ మాది, అటు ఇటు తిరుగుతుంటా కానీ చూస్తా గొడవలు అవుతుంటాయి. కానీ అమ్మో ఇంత పెద్ద గొడవ తాపీగా కూర్చొని అతను లేవకపోవటం నాకు భలే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ అమ్మాయి అన్ని తిడుతున్నప్పుడు మగ మనిషి అన్నోళ్ళు ఎవరైనా లేస్తారు, లేచి సరే సిస్టర్ తప్పైంది కూర్చోండి మీ ఇద్దరు అనాల. తను కూడా అసలు అన్ని బూతులు ఎందుకు తిట్టిందో, అన్ని బూతులు అయితే మగ మనిషిని కానీ అన్ని తిట్టకూడదు కదా. ఆమె తిడుతున్నప్పుడైనా మరి ఆమె చున్నీ వేసుకున్నానప్పుడైనా లేవచ్చు కదా ఇతను. అసలు ఇదంతా ఎందుకు జరిగింది, ఎందుకు లేవలేదు? మొన్న ఈ మధ్య నేను ఫస్ట్ టైం ఉచిత బస్సుకి వెళ్తుంటే వెనకుండి ఒక ఆవిడ, లేడీయేనండి, లేడీస్ ఇదంతా జరుగుతుంది తతంగం, తోస్తుందండి. నేనైతే భయం వేసి పక్కకు వచ్చి నిలబడ్డా. జనమే లేరు మరింతమంది, బస్సు ఖాళీ, అందరు ఎక్కితే అందరు కూర్చున్నారు. గుంటూరు నుంచి నర్సాపేట నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు, కారంపూడి నుంచి గుంటూరు దాకా బాగానే ఉంది, గుంటూరు నుంచి నర్సాపేట వెళ్ళేటప్పుడు ఇది జరిగింది. ఆమంటుంది, ఎందుకమ్మ తోస్తావు, ముందు చిన్నపిల్లల్ని వేసుకొని ఉన్నారు కదా, ఎక్కుతున్నారు, వాళ్ళు పడితే ఏం కావాలి అంటే ఆమె చెప్పింది నాకు సమాధానం, నా వెనకోళ్ళు తోస్తున్నారని చెప్పింది ఆమె.
నేను ఆమెను చూస్తానే ఉన్నా, నీ వెనక ఒక్కళ్ళు లేరమ్మా, ఇంకా నువ్వే లాస్ట్లో ఉన్నావు, నేను పక్కకు వచ్చాను, ఆ తోపుడికి నేను ఎక్కలేక నాకు కాలు నొప్పి వల్ల, నువ్వు తప్పితే తోసినోళ్ళే లేరమ్మా, ఎందుకు అలా తోసావు అని అడిగాము. ఇంకా సైలెంటు, ఆమె దగ్గర నుంచి అయితే సమాధానం లేదు. ఇలా కూడా ఉంటారండి, ఇలా తోసే వాళ్ళు ఉంటారు వెనకుండి, పక్క నుండి తోసేవాళ్ళు ఉంటారు.
ఇగో ఈ బాయ్ పెడదాం.
మనం పోయి మగ మనుషుల మీద పడతాము, మరి ఎక్కలేస్తాము, ఎక్కలేమని భయపడతాం మనం అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు.
తిన్నారంట. ఇలా కళ్ళుగుడ్లు అవి ఏం చేయకుండా తిన్నారేమో, పెందలాడలేసి చెరో పని చేసుకున్నారు ఆడబిడ్డలు.
అందుకే వెనక ముందు చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. బస్సు ఎక్కిన తర్వాత చూశానండి, బస్సు అంతా ప్రశాంతంగా అందరు నిండిపోయారు, ఒక ఇద్దరు స్టూడెంట్సే నిలబడి ఉన్నారు.
సరితోళ్ళు అత్తుందిగా.
ఆ పిల్లలు కూడా దగ్గర దగ్గర స్టాపుల్లో దిగిపోయే చదువుకునే పిల్లలు అన్నమాట. ఇట్లా చేస్తున్నారు, తలనొప్పి తెస్తున్నారు. ఆడోళ్ళకి ఆడోళ్ళం, మనకి మనమే గొడవలు పెట్టుకొని అసలుకి లేకిగా పని ఉన్నా లేకపోయినా బయలుదేరి వెళ్ళటము, ఇట్లా మాటలు అనిపించుకోవడం.
ఏదన్నా ఇయ్యి పెట్టే బాక్స్, నిన్న బియ్యం బాక్స్ ఉందిగా, తెచ్చిందా?
ఇప్పుడు ఎన్ని మాటలు అంటున్నారు ఈ ఉచిత బస్సు అని. ఉచిత బస్సు గవర్నమెంట్ పెట్టిందమ్మా పేదవాళ్ళ కోసం, చదువుకునే పిల్లలు ఆఫీసులకు పోయే, సరే ఆఫీసులకు పోయే వాళ్ళంటే ఏం, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా టైంకి వెళ్ళాలి కాబట్టి ఈ బస్సులు ఎక్కితే వాళ్ళకి కుదరదేమో.
అది అందులో పెట్టేద్దాం.
మంచిగా సద్వినియోగం చేసుకొని పని ఉంటే బయటికి వెళ్ళండి అమ్మా, చీటికి మాటికి అన్నిటికీ పోయి బస్సులు రద్దీ అయ్యి ఎందుకు ఈ గొడవలు, ఈ తలనొప్పులు అవసరమా మనకి? అంతే కదా, కాదంటారా చెప్పండి ఒకసారి. ఇంకా ఇది అసలు విషయం. నాకైతే ఆ విషయం గురించి అదే అతను ఎందుకు లేవలేదని అయితే నాకైతే పెద్ద డౌట్ వచ్చింది. సరే ఈవిడంటే ఈవిడ సీటు పోయింది, ఈవిడ గొడవ గొడవ చేస్తుంది. ఆ సీట్లో కూర్చున్న ఇద్దరు భార్యాభర్తల్లో భర్త లేవచ్చు కదా, ఎందుకు లేవలేదు? ఇది అసలు నిజంగా వీడియోనా? అసలు నిజంగా జరిగిందా? జరిగిందైతే భర్త లేస్తాడు కదండి, లేచి మీరు కూర్చోండి అమ్మా అని అంటాడు కదా అని నాకు పెద్ద డౌట్. నాకు డౌట్ మాత్రమే, నిజమో కాదో నాకైతే తెలియదు. ఎందుకంటే ఆ బస్సులో ఉన్న వాళ్ళకి, ఆ భార్యాభర్తలకి, తనకి మాత్రమే తెలుస్తుంది. కామన్గా ఆలోచించిన ఆయన అయితే లేవాలి కదా, లేచి సిస్టర్ మీరు కూర్చోండి సిస్టర్, ఎందుకు మనకి గొడవ, మీ ఇద్దరు కూర్చోండి అని అనాలి కదా. ఆయన భార్య పక్కన ఆమెను కూర్చోమని ఆయన లేచి నిలబడాలి కదా. ఏమీ లేదు, ఇట్లా గొడవలు చేస్తున్నారు ఎందుకు మన ఆడవాళ్ళని అందరి నోళ్ళల్లో నానిపోవటం అయిపోతుండే. అదేదో చిన్నగా ఒక్క రవ్వ అతను లేస్తే సమస్య పరిష్కారం అయ్యేది కదా. అతను లేచి నిలబడితే ఆమె కూర్చునేది కదా. ఆమె పోయి వాళ్ళ ఒళ్ళో కూర్చున్నా వాళ్ళు కదలకపోతురి, ఆమె ఏమో బూతులు తిట్టడం ఆపకపోయా. ఏందో అట్లా అయిపోతుందండి ఆడవాళ్ళమి. ఒక్క రవ్వ, ఒక్కరవంటే ఒక్క రవ్వ కాస్త ఆలోచించుకొని ఎంతసేపు వెళ్ళిపోతాం. నేనైతే ఎన్నోసార్లు నిలబడ్డానండి. మొన్న పిడుగురాళ్ళ నుంచి కారంపూడి వస్తుంటే ఆ గుంటూరు నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆవిడండి పాపం, తనకి స్టాండ్ ఉంది, లేవమంటా వస్తుంది. తను ఎక్కిన కాడ నుంచి ఏందమ్మా లేసేది, మేమేడ నిలబడి మాకు కాళ్ళ నొప్పులు అన్నారు. నాకు కాళ్ళ నొప్పులేనండి, కానీ ఆ పెద్ద ఆవిడకి ఇంకా బాధ, తనకి కాళ్ళు రెండు కాళ్ళు నొప్పులే, నిలబడలేదు, ఒంగోని పోయింది తను పెద్ద ఆవిడ. తను స్టాండ్ పట్టుకుంది. ఇంకా నాది ఏంటంటే మనం దిగుతాం కదా మెట్లకి ఎదురుంగ సీటు, అదైతే ఆమెకు బాగుంటుంది అని చెప్పి నేను లేచి నిలబడి ఇంకొంచెం వెనక్కి పోతే నాకు కొంచెం దొరికింది. ఆ వెనక్కి ఆమె అయితే రాలేదన్నమాట, పాపం వెనక్కి వెళ్ళలేదు. ఆ స్టాండ్ వేసుకొని అందరికి అడ్డం వస్తుంది. ఇక్కడైతే కొంచెం ప్లేస్ ఉందని తనని కూర్చోబెట్టి, అంటే నేనేదో పెద్ద ధీరోదత్తురాలు చేశాను గొప్ప పని అని అది చెప్తుంది. ఆ టైంలో నాకు అట్లా అనిపించింది అని చెప్తున్నాను. పాపం తను చాలా సంతోషించిందండి ఆ పెద్ద ఆవిడ. ఎంత సంతోషించిందంటే అసలు చెప్పింది, అమ్మ చాలా మంచిదానివమ్మ అని. ఆ ముఖం నవ్వు వచ్చింది పాపం కూర్చోగానే. ఆ హ్యాపీనెస్ అనేది చూస్తే నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఏదైనా అట్లా ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఇవి బస్సుల్లో అట్లా మంచిది కాదండి. ఇంకా అట్లా అందుకోసమే నేను ఇంత పెద్ద ఇది చేశాను. చూడండి నా గారెలు అయితే ఎలా వచ్చాయో, బాగున్నాయి కదా. టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్ టేస్టీ అనమాట. టేస్ట్ కూడా ఇంట్లో అందరికీ గారెలు అంటే అయితే చాలా ఇష్టం. చూడండి ఆ చేతి మీద అయితే కొంచెం పెద్దది రావట్లా నాకు, అందుకని మళ్ళీ కవర్ మీద పెట్టి చేస్తున్నాను. ఇంకైతే అయిపోవచ్చినాయిలేండి. ఇంకేంటండి సంగతులు. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక నాకు కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్కి ప్లీజ్. అయితే సబ్స్క్రైబర్లు అయితే చాలామంది వచ్చారండి. దగ్గర దగ్గరగా ఇంకొక 9 మెంబర్స్ వస్తే 2000 సబ్స్క్రైబర్లు అయితే అవుతారు. కానీ వాచ్ అవర్స్ అయితే రావట్లేదండి. ఈ సబ్స్క్రైబర్లు అందరూ దయచేసి నా ఛానల్లోని వీడియోలని చూసి నాకు వాచ్ అవర్ వచ్చేలాగా చేస్తారని అనుకుంటున్నాను. మీ అందరూ చూడండి వీడియోలు, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి వీడియోని. ఇదిగోండి ఇంక అట్లా గారెలు అయితే ఇంకా అయిపో వస్తున్నాయి. ఇంకా కొంచెమే ఉంది పిండి, గారెల పిండి.
చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ ఒక పప్పు ఒకే రకం పప్పు అయితే ఒకే రకం టేస్ట్ ఉంటుంది. అన్ని రకాల పప్పులు కలిసేసరికి సూపర్ సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. ఇదిగోండి చూసారుగా, ఇవి చుట్టాలకు పంపటానికి చేశానులేండి ఎక్కువ. ఇదిగోండి ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను తినటానికి, ఇంట్లో వాళ్ళు కూడా తినేశారు. ఇంకా నేను 4 తింటే 4 ఉంటాయి. సూపర్ అయితే సూపర్ అండి, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అంత బాగున్నాయి అన్నమాట. హాయ్ అండి, గుడ్ బై.